maghapuranam 12వ భాగం. పుణ్యక్షేత్రములలో maghasnanam. ఈ విధంగా అనేక పుణ్యపురుషుల వృత్తాంతములను, మాఘమాస స్నాన ఫలి మహిమను దిలీప మహారాజునకు వశిష్ఠుల వారు వివరించగా, మహర్షి, మీ కృప వలన అనేక వృత్తాంతములు తెలుసుకుని కృతార్థుడనైతిని. కానీ మరొక సంశయం నాకు కలదు. అది ఏమనగా, మాఘమాసమందు ఏ ఏ తీర్థములు దర్శింపవలనో సెలవీండని వినమ్రుడై కోరగా వశిష్ఠుల వారు మరలా ఇట్లనెను. దిలీప మహారాజా, మాఘస్నానములు చేయుట యందు ఆసక్తి గలవారలకు ముఖ్యమగ్గు తీర్థమహిమల గురించి వివరించెదను. శ్రద్ధగా ఆలకింపుము. మాఘమాసంలో నదీ స్నానం ముఖ్యమైంది కదా. maghasnanam చెయ్యక తీర్థములు సేవించిన చాలునని అనుకొనుట అవివేకము. ఎందుకు అనగా మాఘమాసంలో ఏ నదిలోని నీరైనను గంగ నీటితో సమానం. అందుచేత మాఘమాసంలో నదీ స్నానం సర్వపాపహరమైనది. అటులనే ప్రయాగ అతి ముఖ్యమైన క్షేత్రము. ఈ భరతఖండములో అతి ప్రధానమైన గంగానది సముద్రములో కలియు చోట maghasnanam ఆచరించిన 7 జన్మలలోని పాపములు సహితము హరించును. మాఘమాసంలో నదీ స్నానంతో పాటు vishnu దేవాలయములు, ఈశ్వరాలయములు మొదలగు 360 పుణ్యక్షేత్రములు దర్శించిన ఎడల గొప్ప ఫలము కలుగుటయే కాక మరలా జన్మ అనేది కలుగదు. ఇక త్రయంబకమని ఒక ముఖ్యమైన క్షేత్రము కలదు. అది పడమటి కనుమల దగ్గర ఉన్నదిని. అచ్చటనే పవిత్ర గోదావరి నది జన్మించింది. గౌతముడు తన గోహత్యా దోషం పోగొట్టుకొనుటకు ఈశ్వరుని గురించి ఘోర తపస్సు చేసి గోదావరిని గోహత్య జరిగిన ప్రాంతమునకు ప్రవహింపజేసినాడు. అదియునుగాక మాఘమాసంలో గోదావరి యందు స్నానం చేసిన యెడల సకల పాపములు తక్షణము హరించిపోవుటయే గాక ఇహమందు పరమందు సుఖపడుదురు. గౌతమీ నదిలో మరికొన్ని ప్రసిద్ధమగులగు ఉపనదులు కూడా కలిసి తమ తమ స్నేహ సౌభ్రాతృత్వమును చాటుచున్నవి. అటులనే పరంతప అను ఉపనది ప్రవహించే చోట కూడా శివుడు లింగాకారముగా వెలసి ఉన్నాడు. దానికి ఆవలగా ప్రభావము అను క్షేత్రము కలదు. ఆ క్షేత్రము బ్రహ్మహత్య మహాపాపములను సైతము పోగొట్టగలదు. ఇందొక ఇతివృత్తాంతము కలదు, సావధానుడే ఆలకింపుము. విష్ణుమూర్తి నాభి కమలమున పుట్టిన బ్రహ్మకు ఈశ్వరునికి 5 తలలు ఉండేవి. ఈశ్వరునకు పంచవక్త్రుడు, త్రినేత్రుడు అనే పేర్లు కూడా కలవు. బ్రహ్మదేవుడు నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడిని అనగా, నాకు 5 తలలున్నవి, నేనే గొప్పవాడినని శివుడు వాదించాడు. ఇద్దరూ గర్వంతో వ్యవహరించినందున చిలికి చిలికి గాలివాన వలె వారిద్దరి మధ్య కలహం పెద్దదయ్యింది. కడకు ఇద్దరు యుద్ధము చేయగా శివుడు బ్రహ్మ యొక్క 5వ తలను నరికివేసెను. వెంటనే శివునకు brahmahatyapatakam చుట్టుకున్నది. శివుడు భయపడి నరికిన బ్రహ్మ తలను చేతితో పట్టుకుని ముల్లోకాలు తిరుగుచుండగా క్రమంగా చేతిలో ఉన్న బ్రహ్మతల ఎండిపోయి పుర్రెగా అయింది. ఈశ్వరుడు ఆ పుర్రెతోనే భిక్షమడుగుచు భూలోకానికి వచ్చాడు.
ఈశ్వరుడు సహజంగా అందమైనవాడు. అతడు భిక్షాటనకు వచ్చి భిక్షాందేహి అనగా గృహిణులు భిక్ష పట్టుకుని గుమ్మము కడకు రాగా శివుని మోహనాకారము చూచి మోహితులై భిక్ష వేసి శివుని వెంట పోవుచున్నారు. ఈ విచిత్రం మునీశ్వరులు చూచి కోపం కలవారే తమ భార్యలు శివుని వెంట పోవుట సహించలేక ఇతనికి పురుషత్వము నశించుగాక అని శపించారు. ఈశ్వరుడు చేయనిది లేక జారి కింద పడిన ఆ లింగమునందే ఐక్యమైపోయినాడు. అటుల లింగాకారంగా మారినందువలన ఎనలేని తేజస్సుతో ఆ లింగము ప్రకాశించుచుండెను. కోటి సూర్యుల తేజస్సు కలిగి ప్రళయం సంభవించునా అన్నట్లు భయంకరముగా ఉండెను. అప్పుడు బ్రహ్మ vishnu శివుని వద్దకు వచ్చి వానిని ఓదార్చి ప్రయాగ క్షేత్రముకు వచ్చిపోయి అచట శివునికున్న బ్రహ్మహత్యాది పాపములు పోయి ఆ విధముగా భూలోకమునకు వచ్చిన శివుడు అప్పటి నుండి లింగాకారంగా మారినందున భక్తులు ఆ లింగమునే పూజించుచు శివ సాన్నిధ్యం పొందగలుగుచున్నారు. 12వ భాగం స్వస్తి.